హాయ్ అండి, SR ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు సెక్షన్లో మీకు ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది మల్మల్ కాటన్ ప్లెయిన్ శారీ అండి. ఇది డిజైన్ వచ్చిన శారీలా కనిపిస్తుంది కదా, కాదండి, ఇది పెయింటింగ్ చేస్తే ఇలా ఉంది. ఇది ఒక మేడము తను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంట ఈ శారీని. చాలా అంటే చాలా డెలికేట్గా ఉందండి శారీ. ఆన్లైన్లో శారీ క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా తెలియదండి. మనం ఎప్పుడు బుక్ చేసుకున్నా కూడా జాగ్రత్తగా చూసుకొని బుక్ చేసుకోవాలి. లేదంటే మ్యాక్సిమం షాప్స్లోనే కొనుక్కోవడం చూడాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో అయితే కనుక శారీస్ ఎక్కువ బుక్ చేసుకోకండి. ఇప్పుడు చూడండి, బాగుంది కదా శారీ అని చెప్పేసి బుక్ చేసుకున్నారంట. చూస్తే చాలా అంటే చాలా పలచగా కనిపిస్తుందండి శారీ, మొత్తం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ప్లెయిన్ శారీ కదండి, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమైనా వేసేయండి మేడం అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి నేను చాలా ఈజీగా ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ మీకు అర్థమయ్యేలాగా నేను దీనికి చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఈ ఫ్లవర్ పెయింటింగ్ చేయడానికి white, light blue, dark blue, black colour ఇలా 4 కలర్స్ తీసుకున్నాను. ఈ 4 కలర్స్ ఎందుకు తీసుకున్నానంటే కిందని చెప్పాను కదా, అంచు చూపించాను మీకు, ఆ అంచు కలర్ శారీలో వచ్చింది. ఆ కలర్ మనకి ఫ్లవర్ వచ్చేటట్టు వేయడానికని ఈ 4 కలర్స్ తీసుకున్నాను. నేను ఫస్ట్ మధ్యలో మిడిల్లో డాట్ ఒకటి పెట్టానండి. ఆ డాట్ మనం ఎన్ని పెటల్స్ వేద్దాం అనుకున్న దాన్ని బట్టి సైజ్ పెంచుకుంటూ పెట్టుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఏమీ డ్రా చేయలేదండి. ఇది నేను 0 నెంబర్ బ్రష్ తీసుకున్నాను. 0 బ్రష్తోని మొత్తానికి ప్రతి పెటలో కూడా నేను డ్రా చేస్తున్నాను చూడండి. మీరు ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చేయాలి అని అంటే కనుక ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అండి. చెప్పాను కదండి, మొదటి సెక్షన్స్ నుంచి చూసిన వాళ్ళు తప్పకుండా వాళ్ళకైతే ప్రాక్టీస్ అవుతుంది. అసలు పెయింటింగ్ రాని వాళ్ళు మొదటి సెక్షన్ నుంచి తప్పకుండా చూడాలండి. 8 పెటల్స్ వేసానండి నేను. 8 పెటల్స్ అంటే మనకి ఎన్ని పెటల్స్ కావాలంటే అన్ని, అంటే ఇంకొంచెం పెద్ద ఫ్లవర్ కావాలి అని అంటే కనుక నేను ముందుగా డాట్ పెట్టాను కదా, ఆ డాట్ ఇంకొంచెం పెద్ద సైజు వేసుకొని దాని చుట్టూ ఒక 10 కానీ 12 కానీ మన ఇష్టం అండి. అది కొంచెం చుట్టూరు తిరిగే విధంగా ఎక్కువ పెటల్స్ వేసుకోవచ్చు. ఇవే కొంచెం పెద్ద పెద్ద పెటల్స్ కింద వేయొచ్చు. ఇప్పుడు నేను లైట్ బ్లూ కలర్ మొత్తం పెటల్ ఫిల్ చేస్తున్నాను. ఇది ఫిల్లింగే చేస్తున్నాను, ఎందుకంటే మనం షేడ్ చేస్తే కనుక ఆల్రెడీ క్లాత్ వచ్చేసి బాగా మనకి చాలా అంటే చాలా పలచగా ఉంది కదా, అందుకని స్ట్రోక్ బాగా కనిపించదండి. నేను అందుకే స్ట్రోక్ చేయట్లేదు, ఓన్లీ ఫిల్లింగ్ చేసి దాని మీద షేడ్ చేద్దాం అనుకుని చేస్తున్నాను. ఫిల్లింగ్ అయితే ప్రతి పెటల్కి కూడా నేను ఫిల్లింగ్ వేసాను లైట్ బ్లూ కలర్తోని. మీరు చూడండి, ఇది వీడియో మొత్తం పూర్తిగా మీరు చూడండి, బాగా అర్థమవుతుంది మీకు. వేరే క్లాత్ మీద ఒకసారి ఒక ఫ్లవర్ వేసిన తర్వాత దాన్ని మీరు శారీ మీద వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడాను. ఈ డిజైన్ కాటన్ శారీస్కే కాదు, జార్జెట్, షిఫాన్ శారీస్, పట్టు శారీస్కి కూడా ఈ డిజైన్ వేసుకోవచ్చు. కాకపోతే మనం వేసేటప్పుడు తప్పకుండా కలర్ కాంబినేషన్స్ అయితే కనుక జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జార్జెట్ షిఫాన్స్కి అయితే కనుక మెటాలిక్ కలర్స్ అవి బాగా కనిపిస్తాయి. దానికి మనం ఎప్పుడు కూడా ఈ శారీ అయితే కనుక నేను ఎలా పెయింటింగ్ చేసి వదిలేస్తున్నాను, అవుట్లైన్స్ అన్ని ఏమీ వేయట్లేదు, ఎందుకంటే కాటన్ శారీ ఇంతకు మించి అవసరం లేదండి దీనికి. కానీ జార్జెట్, షిఫాను, పట్టు శారీస్కి అయితే కనుక పట్టు శారీకి వచ్చేసి ఇలా వేసి ఫ్లవర్ మొత్తానికి మీరు కొంచెం మగ్గం వరకు కూడా స్టిచ్ చేస్తే కనుక మధ్యలో కొంచెం కుందన్స్ పెడితే చాలా చాలా బాగుంటుంది.
మీరు జార్జెట్ షిఫాన్స్కి కూడా గోల్డ్ అవుట్ లైన్స్ ఇస్తే కనుక అవి కూడా లుక్ చాలా బాగా కనిపిస్తాయి. ముందు ముందు నేను ఇంకొంచెం ఈ మోడల్లో ఫ్లవర్స్ మీకు ఫ్రీ హ్యాండ్లో వేసి చూపిస్తాను, అప్పుడు మీకు కొంచెం బాగా అర్థమవుతుంది కొంచెం కాస్ట్లీ శారీస్కి. ఇప్పుడు కొంచెం ఇది తక్కువ కాస్టే మేడం తక్కువలో చేసేయమన్నారని చెప్పేసి నేను కొంచెం ఇలా వేసి చూపిస్తున్నాను. నేను ప్రతి పెటల్కి కూడా లైట్ బ్లూ కలర్ అప్లై చేస్తున్నానండి. దాని మీద డార్క్ బ్లూ ఒకటి తీసాను కదా, డార్క్ బ్లూ కలర్ షేడ్ ఇస్తాను. అప్పుడు కొంచెం పెటలు కొంచెం బ్రైట్గా అంచుకు మ్యాచ్ అవుతుంది. ఇంకొక విషయము, మీకు పెయింటింగ్ చేయాలి అని ఉద్దేశం ఉందని అన్నప్పుడు తప్పకుండా అయితే కనుక మీరు ఒక క్లాత్ మీద అయితే వేస్ట్ క్లాత్ మీద అయితే వేయండి. షేడింగ్ కరెక్ట్గా నేర్చుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. కానీ మనం ఇప్పుడు కూడా కష్టం అని అనుకుంటే ఏది రాదు. ఇది ఏమీ కష్టం అసలు ఏమీ కాదండి. అసలు పెయింటింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని వేయొచ్చు. ఫ్లవర్ ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మనం పెయింటింగ్ చేస్తున్నప్పుడు కలర్ ఎప్పుడు ముందు సెక్షన్లో నేను చెప్పాను కదండి, కొంచెం చిక్కగా ఉన్నప్పుడు తప్పకుండా అయితే కనుక దాన్ని మీరు కొంచెం వాటర్ డ్రాప్స్ 2 డ్రాప్స్ వేసి దాన్ని పలచన చేసుకోవాలి. ఇప్పుడు నేను డైరెక్ట్గా అయితే దీని మీద శారీ మీద వాటర్ అయితే అప్లై చేయట్లేదు ఎక్కువ, ఎందుకంటే మనము శారీ వచ్చేసి పలచగా ఉండేది కాదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేస్తే కనుక పక్కకి స్ప్రెడ్ అయిపోతుందని డౌట్గా ఉంది. అందుకని చెప్పేసి నేను కలర్లోనే ఒక 2-3 డ్రాప్స్ వాటర్ మిక్స్ చేసి నేను పెయింటింగ్ చేశాను. మీరు జార్జెట్ షిఫాన్ శారీస్కి పెయింటింగ్ చేద్దాం అనుకుంటే కనుక కలర్లో తప్పకుండా మీరైతే మీడియం మిక్స్ చేయాలండి. మీడియం వాటర్ పెట్టుకొని ఉంచుకోండి కలర్స్తో పాటు. మీరు వాటర్ అయితే మిక్స్ చేయొద్దు, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మెటాలిక్ కలర్స్లో వాటర్ మిక్స్ చేసామంటే కనుక వాటర్ సపరేట్ అయిపోతుంది, వాటర్ అయితే మెటాలిక్ కలర్స్లో మిక్స్ అవ్వదు. అందుకని మీరు వాడేటప్పుడు తప్పకుండా దానికైతే కనుక మీరు మీడియం అయితే కనుక అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మీడియం కలర్లో మిక్స్ చేసేయచ్చు, లేదంటే కనుక మీరు క్లాత్ మీద కూడా మీడియం అప్లై చేసి పెయింటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డార్క్ బ్లూ కలర్ వచ్చేసి ప్రతి పెటల్కి కూడా కొంచెం పైనుంచి షేడ్ కింద ఇస్తున్నానండి, పెటల్ లుక్ కనిపించాలని. మనం ఎప్పుడు కూడా ఒక శారీకి మనం మ్యాచింగ్ వేయాలి అని అనుకున్నప్పుడు ఆ కలర్ కిందన బార్డర్కి పైన మ్యాచ్ చేయాలి అని అనుకుంటే కనుక బార్డర్కి ఏ కలర్ మ్యాచ్ అవుతుంది, ఎలా మ్యాచ్ అవుతుందని ఫస్ట్ అయితే మనం కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. కలర్ సెలెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. అలా అయితేనే మీరు ఏ పెయింటింగ్ చేసినా ఎలా పెయింటింగ్ చేసినా కూడా కలర్ వల్ల కూడా లుక్ బాగా కనిపిస్తుంది. లాస్ట్ సెక్షన్లో మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీకి పెయింటింగ్ బాగుందని చాలా మంది కామెంట్ చేశారండి. కొంతమంది అయితే కనుక కలర్స్ ఏం వాడారు మేడం ఏంటి అని చెప్పేసి అని అడుగుతున్నారు. మనం కలర్స్ ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న మంగళగిరి పట్టు శారీకి ఆ కలర్స్ మ్యాచ్ అవుతాయి కాబట్టి నేను అది వాడానండి. అదే కలర్ మీ దగ్గర ఉండదు కదా, అందుకని మీ దగ్గర ఏ కలర్ శారీ ఉందో దాన్ని బట్టి మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు కలర్ కాంబినేషన్ గురించి నన్ను అడగమని చెప్పాను, తప్పకుండా అయితే కనుక మీరు అడగండి, నేనైతే కామెంట్లో చెప్తాను. ఎవరు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నారో దాన్ని బట్టి నేనైతే కలర్ కాంబినేషన్ అయితే చెప్తాను. మీరు అది ఆర్డర్ పెట్టుకొని కలర్ కాంబినేషన్లో పెయింటింగ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో మిడిల్ వైట్ మీద బ్లాక్ డాట్స్ పెట్టానండి. డాట్స్ పెట్టిన తర్వాత ఫ్లవర్ లుక్ అలా ఉంది. మనం ఇప్పుడు నేను పళ్ళుకి వచ్చేసి పెద్ద డిజైన్ వేసానండి. నేను డైరెక్ట్గా అది ఏమీ డ్రా చేయలేదు, బ్రష్తోనే నేను మొత్తానికి పెటల్స్ అన్ని డ్రా చేసేసాను వైట్ కలర్తోని. డైరెక్ట్గా పళ్ళుకి వచ్చేసి పెద్ద పెద్ద పెటల్స్ కింద ఒక పెద్ద ఫ్లవర్ వేసాను, 2 ఫ్లవర్స్ కింద. ఆ ఫ్లవర్కి నేను ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాను. నేను చిన్న ఫ్లవర్ షేడింగ్ ఎలా ఇచ్చానో పెద్ద ఫ్లవర్కి కూడా షేడింగ్ అలానే ఇస్తున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏమీ లేదండి. మీరు కూడా యాజ్ it is అలానే వేయండి, తప్పకుండా నీట్గా వస్తుంది.
ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్స్లోకి వెళదామండి. నేను లాస్ట్ సెక్షన్స్లోని 4 టైప్ ఆఫ్ స్కిన్స్ గురించి మీకు చెప్పాను. డ్రై స్కిన్ ఒకటి, ఆయిలీ స్కిన్ ఒకటి, నార్మల్ స్కిన్ ఒకటి, కాంబినేషన్ స్కిన్ ఒకటి. అలా 4 స్కిన్స్ ఆఫ్ టైప్ గురించి మీకు నేను చెప్పానండి. ఇప్పుడు ఐదవ దాని గురించి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేది సెన్సిటివ్ స్కిన్ అండి. అంటే ఇది సున్నితమైన చర్మము. ఇది చాలా మందిలో, అంటే కొంతమందిలో కనీసం 30% మెంబర్స్లో ఈ స్కిన్ ఉంటుంది. ఈ చర్మం ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారండి. ఎందుకంటే ఇది చాలా సున్నితంగా ఉంటుంది. ఇది ఎండలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, పొల్యూషన్లోకి వెళ్ళినా కూడా కొంచెం ఎండ తగిలేటప్పటికి రెడ్ డిష్ వచ్చేస్తుంది. కొంచెం పొల్యూషన్లోకి వెళ్ళేసరికి ఏమవుతుందంటే కొంచెం ర్యాషెస్ కింద కూడా వచ్చేస్తుందండి ఈ చర్మము. వీళ్ళకి ఏ క్రీమ్స్ పడవు, ఏ సోప్స్ పడవు. వీళ్ళైతే కనుక స్కిన్ చాలా జాగ్రత్తగా అంటే చూసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఇంట్లో హోమ్ ప్యాక్స్ కూడా పనిచేయ వీళ్ళకి. అంటే కొంచెం కొంతమందికి శనగపిండి, మేగడ అలా అప్లై చేసుకున్నా కూడా ఈ స్కిన్ టైప్ ఆఫ్ వాళ్ళకి పనిచేయవు. వీళ్ళు ఈ స్కిన్ గురించి తెలుసుకోకుండా పార్లర్స్కి వెళ్ళి ఏ ఫేషియల్స్ పడితే ఆ ఫేషియల్స్ చేసుకుంటే కనుక తప్పకుండా అయితే కనుక రియాక్షన్ వచ్చేస్తుంది. పింపుల్స్ ఒకసారి స్టార్ట్ అయినాయి అంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి తగ్గదండి, చాలా ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన చర్మం ఇది. వీళ్ళకి ఎప్పుడూ కూడా baby soaps, baby creams, baby oils ఇలా చాలా సెన్సిటివ్గా ఉండే అసలు కెమికల్ బేస్ అన్నది లేని ప్రోడక్ట్స్ మాత్రమే వీళ్ళకి పడతాయి. అది చూసుకొని వీళ్ళు తప్పకుండా జాగ్రత్త తీసుకుంటే మంచిది. కొంతమంది పార్లర్స్కి వెళ్ళి ఏ స్కిన్నో తెలుసుకోవాలని అనుకుంటారండి. కానీ అందరికీ స్కిన్ టైప్ తెలియదు ప్రతి పార్లర్ వాళ్ళకి కూడా. ఎందుకంటే కొంతమంది పార్లర్స్లో వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళైతే కనుక క్లయింట్ని బయటికి వెళ్లకుండా ఏదో ఒక ఫేషియల్ చేయాలి అని ట్రై చేస్తారు. అందుకని చెప్పేసి మీరు తప్పకుండా కాస్మెటాలజిస్ట్ని సంప్రదించి మీకు ఏ స్కిన్ అన్నది మీరు తెలుసుకోండి. అంతేగాని పార్లర్స్లో తెలుసుకుందాము, మనమే ఏదో ఫేషియల్ చేంజ్ చేసుకుందామని మాత్రం మీరు అనుకోవద్దు. మీలో ఎంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంది, మీ స్కిన్ టైప్ ఏంటన్నది మీరు అబ్జర్వ్ చేసుకొని ముందు ముందు నీట్గా జాగ్రత్తగా ఉంచుకోండి స్కిన్ని. తప్పకుండా ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి. ఈ ప్రాబ్లం మగవాళ్ళలో కన్నా ఆడవాళ్ళలో ఎక్కువ ఉంటుందండి. మగవాళ్ళలో ఉన్నది అని అంటే కనుక తప్పకుండా వాళ్ళకైతే కనుక ఇంకా ఎక్కువ ప్రాబ్లం కింద అనిపిస్తుంది. ఆ ప్రాబ్లం ఎక్కువయ్యింది అని అంటే కనుక వాళ్ళకి ఎప్పటికీ కూడా పింపుల్స్ అన్నవి తగ్గవు, వాళ్ళ స్కిన్ కూడా చాలా అనీజీగా అనిపిస్తుంది. అది ఎలా ఉందన్నది మీ ఇంట్లో ఎవరికైనా ఉందేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎప్పటికీ ర్యాషెస్, పింపుల్స్ తగ్గట్లేదు అని అంటే కనుక తప్పకుండా వీళ్ళనైతే కాస్మెటాలజిస్ట్ని ఒకసారి సంప్రదించమని చెప్పండి. స్కిన్ ఏ టైప్ అన్నది ఎలా జాగ్రత్త తీసుకోవాలన్నది వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు కావలసిన సజెషన్స్ మీకు చెప్తారు. అప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవడానికి కొంచెం అవకాశం ఉంటుందండి. ఒకసారి పెయింటింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోదామండి. నేను పెయింటింగ్కి పళ్ళుకి వచ్చేసి పెద్ద ఫ్లవర్ ఒకటి వేసాను. దాని లోపల బ్లాక్ డాట్స్ ఒకటి పెడుతున్నానండి. బ్లాక్ డాట్స్ పెట్టేసరికి ఫ్లవర్ లుక్ చాలా బాగా కనిపిస్తుంది కదా.
శారీ డెలికేట్గా ఉన్న పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఫ్లవర్ లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. శారీ మొత్తానికి నేను కింద నుంచి మొత్తం టోటల్ కింద వరుస అంతా కూడా ఫ్లవర్స్ వేశాను. అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ వేశాను. మొత్తానికి పళ్ళుకి వచ్చేసేసరికి పెద్ద ఫ్లవర్స్ ఒక 2 ఫ్లవర్స్ కింద పెద్ద ఫ్లవర్స్ వేశానండి. శారీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను పెయింటింగ్ నేను. మీరు తప్పకుండా అయితే కనుక మీ శారీకి ట్రై చేయండి. ఏదో ఒక శారీకి ముందైతే కాటన్కి ట్రై చేసుకోండి. కాటన్స్ ట్రై చేసిన తర్వాత కొంచెం కాస్ట్లీ శారీస్కి అయితే వేసుకుంటే ఈజీగా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసేసరికి లుక్ ఇలా కనిపిస్తుందండి. కొంచెం లైట్ వెలుతురులో మీకు డల్గా అనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా అయితే కనుక కొంచెం బ్రైట్గానే కనిపిస్తుంది పెయింటింగ్ మొత్తానికి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే లుక్ అయితే ఇలా ఉంది. నేనైతే మళ్ళీ మీకు ఇది ఫ్లోర్ మీద వేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు పెయింటింగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. మన SR Artistry ఛానల్లో పెయింటింగ్స్ అన్ని మీకు నచ్చుతున్నాయి కదా, ఈ పెయింటింగ్ కూడా నచ్చింది కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా మంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. నా ఛానల్లో నేను పెట్టే వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవ్వాలి అని అంటే కనుక తప్పకుండా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందు సెక్షన్స్ నుంచి, మొదటి వీడియో సెక్షన్స్ నుంచి కూడా మన ఛానల్లో వీడియోస్ అన్ని ఉన్నాయి. పూర్తిగా పెయింటింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ సెక్షన్స్ నుంచి కూడా షేడింగ్ ఒకటి, స్ట్రోక్స్ ఒకటి, అవుట్లైన్స్ ఒకటి కూడా పర్ఫెక్ట్గా రావాలండి. ఆ సెక్షన్స్లో అన్నీ కూడా నేర్చుకున్న తర్వాత మీరు ఈ ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు మంచి పెయింటింగ్తో, మంచి డిజైన్తో నేను మీ ముందుకు వస్తాను. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.